పులివెందుల తర్వాత ఒకే నియోజకవర్గంలో ఒకే కుటుంబం గెలుస్తున్న సందర్భం కోవూరులోనే జరుగుతుందని Nellore city Y C P incharge Parvathareddy Chandrasekhar Reddy అన్నారు. ఆయన కోవూరులో రుక్మిణి కళ్యాణ మండపంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పులివెందుల్లో చూశాం, కోవూరులో చూస్తున్నాం, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి తర్వాత నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆరుసార్లు గెలిచారని, ఇన్నిసార్లు ఒకే నియోజకవర్గాల్లో ఉన్న చరిత్ర నల్లపరెడ్డి కుటుంబాందని ఆయన పేర్కొన్నారు.
రాష్ట్రంలో పులివెందులలో కనపడద్ది. పంతొమ్మిది వందల ఎనభై మూడు అంటే నలభై రెండు సంవత్సరాల నుంచి ఒకే కుటుంబం ఇక్కడ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయడం, అంటే ఒక్కొక్క ఐదు సంవత్సరాల తర్వాత కాన్స్టిట్యున్సీస్ మారడం, జిల్లాలు మారడం, ఇట్లాంటి వాళ్ళని చాలామందిని చూస్తూ ఉన్నాం. కానీ నలభై రెండు సంవత్సరాల పాటు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా సుమారుగా పదకొండు ఎలక్షన్స్ ఇప్పటికీ ఒక కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచే కంటెస్ట్ చేయడం అన్నది పులివెందుల్లో తప్ప ఇంకెక్కడా కూడా రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి కనపడదు. ఈ పదకొండు ఎలక్షన్స్లో కూడా ఎనిమిది సార్లు గెలిచారు. ఇన్నిసార్లు సుమారుగా ముప్పై సంవత్సరాల పాటు కోవూరు కాన్స్టిట్యున్సీని పరిపాలించినటువంటి ఘనత నల్లపరెడ్డి కుటుంబానిది. అందులో ప్రసన్నన్న ఆరు సార్లు గెలిచినారు. సో ఇట్లాంటి చరిత్ర ఎక్కడా కూడా ఉండదు. సో కోవూరు కాన్స్టిట్యున్సీకి అంత ప్రత్యేకత కూడా ఉంది. అలానే ప్రసన్నన్న దగ్గర ప్రతి సబ్జెక్ట్ మీద కూడా పర్ఫెక్షన్ ఉంటుంది. అంటే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఆయనకి స్పష్టత, దేన్ని ఎలా పని చేయించుకోవాలా, దేనికి సంబంధించి ఎలా ఫండ్స్ తెచ్చుకోవాలా అనే దాంట్లో ఆ అన్నకున్నటువంటి అవగాహన కానీ అనుభవం కానీ అత్యంత గొప్పదనే చెప్పచ్చు. కమిట్మెంట్ కూడా, ఒక వర్క్ కమిట్మెంట్ అంటే నేను నిన్న జరిగిన ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. నాకు అన్న ఫోన్ చేశారు మొన్న మూడో తారీఖు, ఈరోజు ప్రోగ్రామ్ ఉంది అని చెప్పాను. ఆ తర్వాత మరలా నాకు మా పిఏ చెప్పాడు, ప్రసన్న కుమార్ రెడ్డి స్వయంగా నాకు ఫోన్ చేసి ప్రోగ్రామ్ ఉంది చంద్రశేఖర్ రెడ్డిది, నోట్ చేసి పెట్టుకో అని చెప్పి గుర్తు చేయని చెప్పి చెప్పినారు. అంటే ఎవరు చెప్పారంటే ప్రసన్నాన్నే చెప్పినారు అన్నారు. యాక్చువల్గా అంత సీనియారిటీ మీద అంత కమిట్మెంట్ ఉండడం అన్నది చాలా రేర్. అంటే ఒక పని అనుకుంటే ఆ పని చేయించుకోవాలా అనే కమిట్మెంట్, తపన చాలా రేర్గా కనపడద్ది. అంటే అవసరమైనప్పుడు ఒక మెట్టైనా దిగాల, అవసరమైనప్పుడు నా కార్యకర్త కోసం నేను ఏ పనైనా చేయాలా అని అనేటువంటి భావన కలిగినటువంటి వ్యక్తుల్లో చాలా అరుదుగా ఉంటారు ప్రసన్న లాంటి వాళ్ళు. సో అలాంటి వ్యక్తి కోవూరు కాన్స్టిట్యున్సీకి ఇంతకాలం పాటు ఎమ్మెల్యేగా ఉండడం కానీ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఈ కోవూరు యొక్క అదృష్టం అని కూడా అనుకుంటాను. ఇకపోతే రెండో పాయింట్ ఏంటంటే మన స్టేట్లో టీడీపీ అట్టర్ ఫెయిల్యూర్ అయిందన్నది ఈరోజు ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నారు. టీడీపీ వాళ్ళే చెప్తా ఉన్నారు, నెక్స్ట్ వచ్చేది మీరేలయ్యా అని అనే పదం ఈరోజు టీడీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఇది స్టేట్ వైడ్గా ఉన్నదైతే మన జిల్లాకు వచ్చేటప్పటికి నేను గమనించింది ప్రధానంగా చాలామంది ఎమ్మెల్యేలుగా గెలిచినారు. వాళ్ళు కనీసం చాలా ఒక ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ప్రతిపక్షంలో కనీసం పనిచేసినటువంటి అనుభవం కూడా వాళ్ళకి లేదు. ఎప్పుడు కూడా నేను ఒకటే నమ్ముతాను, ప్రతిపక్షంలో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకే ప్రజల బాధలు తెలుస్తాయి. అధికారం ఉన్నప్పుడు మన చుట్టూరు పెద్ద పెద్ద నటులు ఉంటారు, అంతకంటే ఇంతకంటే వీరాభిమానులు మనకి ఎవరు లేరు అనిపించేటంత కనపడతారు. ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు మనతో పాటు కానీ మన పార్టీతో పాటు కానీ ఎంతమంది నిలబడ్డారు, వాళ్ళ బాధలేంటి అనే అనే మనస్తత్వాలన్నీ కూడా మనకు ప్రతిపక్షంలోనే తెలుస్తాయి. ఆ అవగాహన లేనటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎమ్మెల్యేలు అయిపోయినారు తెలుగుదేశం పార్టీలో. వాళ్ళకి ఏది వాస్తవమో తెలియట్లా, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలియట్లా. వారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు ఏదైతే మాట్లాడతారో అదే గొప్ప. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యేలందరూ కూడా ఫెయిల్ అయినారు. ఈరోజు ప్రజలందరూ కూడా ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చినాయనే బాధ ఈరోజు వాళ్ళలో కూడా కనపడతా ఉంది. ఇంకా మూడో పాయింట్కి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారిది. చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు నా నన్ను కూడా అంటూ ఉంటారు ఎక్కడికైనా పోయినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటయ్యా మరి అంత నిజాలు చెప్తే అట్ట, ఒక్కటైనా అబద్ధం ఏదైనా చిన్న చిన్నదైనా చెప్పమని చెప్పాయా, ఎలక్షన్స్ అయిన తర్వాత మరి అట్ట నిజాలు చెప్తే అట్ట, నిజాయితీగా ఉంటే అట్ట అంటుంటారు. జగనన్న ఎప్పుడూ చెప్తూనే ఉంటారు, మనం చెప్పిందే చేద్దాం, చేయగలిగిందే చెప్దాం అనే ఒక కమిట్మెంట్ ఉండేటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వాళ్ళే అంటుంటారు, మావాడు ఒక్కటి కూడా నిజం చెప్పడాయా అంటుంటారు. అసలు వీళ్ళిద్దరికి ఏంటో అసలు ఒకరు అమావాస్య ఒకరు పౌర్ణమి టైప్ అయిపోయింది. ఏం చూస్తే ఏమో అంతా నిజాలే చెప్పాలా, అంకిలు కూడా తప్పు చెప్తే ఒప్పుకోడు. ఇప్పుడు ఏదైనా మనం పెన్షన్ ఇచ్చేటప్పుడు అరవై నాలుగు లక్షల ఎనభై మూడు వేల తొమ్మిది వందల పదకొండు అనుకోండి, మనం అరవై ఐదు లక్షలు అన్నాం అనుకోండి, అట్టెందుకు చెప్పారు దాన్ని కరెక్ట్ చేయండి అంటారంట. అది కరెక్ట్గా మీరు అంకెలతో సహా కరెక్ట్గా చెప్పాలి అని. సో ఇంత మరీ కమిట్మెంటు, ఇంత నిజాయితీగా, ఇంత నిజాలే చెప్పాలా అన్నటువంటి లీడర్ మనవాడు. ఈరోజు నేను ఈ జెండా ప్రతిపక్షంలో వేసుకున్నందుకు నేను గర్వపడుతున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, ఆయన కోసం బాధపడ్డానికైనా ఇబ్బంది పడ్డానికైనా దేనికైనా కూడా సంతోషంగా ముందుకెళ్తాం. అది వైఎస్ఆర్సీపీలో ఉండేటువంటి లీడర్స్లో ఉండేటువంటి కమిట్మెంట్. ఈరోజు తెలుగుదేశం వాళ్ళని ధైర్యంగా రోడ్డు మీదకి రమ్మనండి, మేము చెప్పింది చేసినామనో లేకపోతే మేము ప్రజలకి అనుకూలంగా మా ముఖ్యమంత్రి చేసినాడనో ఈరోజు వాళ్ళని వచ్చి గర్వంగా రోడ్డు మీద తిరగమనండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళ తలెత్తుకొని తిరగలుగుతా ఉన్నాం, ఓడినా సరే.
ఈరోజు మనం ఓడినా కూడా ధైర్యంగా తిరగలుగుతున్నాం. రేపు వచ్చిన తర్వాత మళ్ళా ఈరోజు ఎవరైతే కష్టపడి పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకునేదానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కమిట్మెంట్ అయితే ఉంది. ఆయన చెప్తా ఉన్నారు, ఈరోజు ప్రతిపక్షంలో ఎవరైతే మీతో నిలబడినారో రేపొద్దున మళ్ళీ అధికారం వచ్చే ముందు పరిగెత్తుకుంటూ వస్తారు, అందరికంటే ముందు. అధికారం వచ్చిన తర్వాత కొంతమంది వస్తారు. వాళ్ళని కాకుండా ఈరోజు ప్రతిపక్షంలో ఉండే వాళ్ళని ఎవరైతే పని చేస్తూ ఉన్నారో, మీతో పాటు ఎవరైతే నడుస్తూ ఉన్నారో వాళ్ళందరినీ మర్చిపోవద్దు. వాళ్ళందరూ గర్వపడేలాగా మనం రేపొద్దున వాళ్ళతో పాటు నిలబడాలా, ప్రతి కార్యకర్తకి మనం అండగుండాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. సో అది రేపు ఫాలో కావడం కూడా జరుగుతుంది అందరం కూడా. కాబట్టి మీరు అందరూ కూడా సంతోషంగా ఉండండి. రాబోయే రోజులు వైఎస్ఆర్సీపీవి తలెత్తుకునే మనం ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఎవరెవరైతే మనల్ని మన అహం మీద దెబ్బ కొడతా ఉన్నారో, మన కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారో అవన్నీ మర్చిపోమని కూడా మీరు చెప్పొచ్చు వాళ్ళందరికీ కూడా. సో కాబట్టి అందరూ కూడా ఈ చీకట్లో ఉన్నటువంటి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలను బరాయిద్దాం. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మంచి కమిట్మెంట్తో ముందుకు వస్తా ఉన్నారు, అన్ని విధాలుగా కూడా మనము ముందుకు రావాలని. సో తప్పకుండా రాబోయే రోజులు వైఎస్ఆర్సీపీవి ఈ రాష్ట్రానికి కూడా మంచి జరుగుతుంది అని మీకు తెలియజేస్తూ మరొకసారి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న లాంటి ఒక కమిట్మెంట్ ఉండే లీడర్తో పాటు ఈరోజు నడుస్తున్న మీ అందరికీ కూడా.